Rowdy Boys. Thank you everybody. మన రౌడీ కోసం వచ్చిన మీ అందరికీ heartful thanks to everyone. ఈ టీంలో మా సినిమాకి పనిచేసిన అందరూ, మాతో పాటు మా టీం మెంబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మా Emmanuel ఇక్కడే ఉన్నాడు. యాక్చువల్గా Emmanuel ఎప్పుడు మీట్ ఎప్పుడు ఉన్నా ఫుల్ ఎనర్జెటిక్ ఉంటాడు. ఈరోజు ఏందో స్టార్టింగే ఎమోషన్తో స్టార్ట్ చేశాడు. But Emmanuel, thank you so much. And అలాగే ఈ సినిమాలో మాకు ఇద్దరు హీరోయిన్స్ ఉన్నారు. బట్ ఆ ఇద్దరు హీరోయిన్స్ కంటే ఎక్కువ కెమిస్ట్రీ Emmanuel ఆనంద్తో చేశాడు. ఆ, ఇక మా డైరెక్టర్, మా కెప్టెన్ ఇక్కడ ఉన్నాడు. సో మొన్న మీడియా వాళ్ళు ఒక క్వశ్చన్ అడిగారు అనమాట. స్క్రిప్ట్ చెప్పినప్పుడు, ఆ, కథ చెప్పినప్పుడు కంటే సినిమా తీ- తీసిన తర్వాత స్క్రిప్ట్లో ఏమైనా చేంజ్ చేశారా అని. మా వాడు చెప్పాడు మరి not even one percent అని. ఎస్ అని. మా వాడు డైరెక్టర్స్లో ఉన్న అర్జున్ రెడ్డి, తను అనుకుంది వస్తేనే, తను అనుకుంది వచ్చేదాకా ఆగడు. ఆ, అది వచ్చేదాకా చేస్తూ ఉంటాడు, దానికోసమే కూర్చుంటాడు. ఎంత కమ్ ఎంత కన్విన్స్ చేయాలని ట్రై చేసినా కూడా నో వే. అర్జున్ రెడ్డిలానే అంత గట్టిగా స్టబన్గా ఉంటాడు అనమాట. బట్ thank you Uday, మేము అడిగినా కూడా నువ్వు మారకుండా మా కోసం అలా స్టబన్గా ఉన్నందుకు. We saw the result yesterday. Thank you, thank you so much. సినిమాకు నువ్వు పడ్డ కష్టం అంతా నిజంగా అక్కడ కనిపిస్తుంది. Thanks to lot. And
Sir, please excuse me, కొంచెం ఇక్కడ ఉన్న వారందరూ సైలెంట్గా నాయిస్ చేయకుండా ఉండరా please? This side everybody, please, I request to be silent. Yeah.
And Anand గురించి ఇందాక చెప్పారు, ఓ మంచివాడు అని. ఎస్, మంచివాడు అనే పదానికి అసలు నిజంగా రౌడీ బాయ్స్ అని ఎందుకు పెట్టుకున్నారో తెలియదు, కానీ నిజంగా మంచివాడు అని పెట్టొచ్చు. ఆనంద్ టెన్ అవర్స్ వర్క్ చేసినా సరే, లేకపోతే ట్వెల్వ్ అవర్స్ షెడ్యూల్ ఉన్నా, not even one second తన ఫేస్లో చికాకు కానీ, ఎప్పుడు మా టీం మెంబర్స్ అందరూ మాట్లాడుకుంటాం అనమాట ఎప్పుడు.
Cover me, cover me, cover me.
It's not defeat that defines you. It's how you bounce back. Reach your impossible. Lenovo Legion.
ఎందుకంటే డైరెక్టర్ కొత్తవాడు, ప్రొడ్యూసర్స్ కొత్త వాళ్ళు అయినా కూడా ఆ, మాకు ఛాన్స్ మాకు ఛాన్స్ ఇచ్చావు. Thank you, thank you so much. And ఈ స్టేజ్ పరంగా మేమిద్దరం, me and Kedar, we are friends and we are producers. And మాతో పాటు ఇంకొక థర్డ్ పర్సన్ ఉన్నాడు. మాకు అన్నిటికీ, whatever we do, he is our supporters, backbone, Vijay Madduri గారు. Please come to the stage once. He's our backbone to for all our businesses. మేము ఏ బిజినెస్ చేసినా సరే మే- మేము ముగ్గురం కలిసి చేస్తాము. సో thanks అన్న, thank you so much for supporting for everything. And ముప్పై ఒకటో తారీఖు for sure this is a wonderful fun movie. ఇప్పుడు దాకా ఆనంద్ని ఒక ఎమోషనల్గా, ఒక మిడిల్ క్లాస్ హస్బెండ్గా, ఒక మిడిల్ క్లాస్ మన పక్కింటి కుర్రోడిగా చూశారు. బట్ ఈ సినిమా It's going to be మన పక్కింటి మన ఫ్రెండ్, ఒక ఫంకీ ఫ్రెండ్, ఒక అతను ఆ, ఒక ఫంకీ క్యారెక్టర్ ఎలా ఉంటుందో ఆ, అలా ఉంటాడు. అండ్ Emmanuel అండ్ ఆనంద్ కెమిస్ట్రీ ఎక్కువ వాళ్ళదే ఎక్కువ ఉంటుంది. మొత్తం ఆనంద్ ఎంతసేపు ఉంటాడు, Emmanuel ఈ సినిమాలో అంతసేపు ఉంటారు. అండ్ అందరు చెప్పినట్టు ఎమోషన్ చేయటం ఎంత అయితే ఇదో, సినిమాలో కామెడీ పండించడం అంత ఇది. ఆ, ఆనంద్ అది ఆ, ఈ సినిమాతో నిరూపించి he will show that like నవరసాల్లో that is also he covered. Thank you so much and requesting everybody, thirty first release, ప్రతి ఒక్కళ్ళు మూవీ చూడండి.